ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, 11వ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం, ఇవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరం జరిగిన ఈ సంవత్సరం కూడా జరుగుతాయి. వీడియో సంబంధించి పూర్తి వివరాలను కూడా వీడియో రూపంలో అందజేస్తాను. రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే 2వ తారీఖు సోమవతి అమావాస్య. ఆ రోజు నవగ్రహ నక్షత్ర హోమాలు పరిహారాలు జరుగుతాయి సామూహికంగా. ఇందులో పాల్గొన్న అందరి గోత్రములు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఆ రోజు ప్రధానంగా అఘోర రుద్రుడిని ఆరాధన చేయడం జరుగుతుంది. అఘోర రుద్ర హోమం జరుగుతుంది. అఘోరాస్త్ర ప్రయోగం అంటారు దీన్నే. సమస్త శత్రు బాధలు తొలగించి ఆరోగ్యాన్ని ఇచ్చే మంత్ర ప్రయోగం ఆ రోజు హోమం జరుగుతుంది. చూడండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది. దీనిలో కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం ఈ పూర్తి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ కార్డు తీసుకుందాం. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Page of pentacles. మనకు సామెత ఉంటుంది, నూరా వీపుకు తేకే అని. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఏ వృత్తిలో ఉన్నా కానీ మనం ఉన్నప్పుడు మనకు కొంత డబ్బు ఇస్తున్నారు వాళ్ళ పని చేయడం కోసం. ఆ టైంలో ఆ పనే చేయాలి. మన ఫోన్లు మాట్లాడుకోవడం, కాసేపు బయటికి వెళ్ళి రావడం ఇలాంటివి చేయకూడదు. చేయడం మూలంగా నోట్లో అన్నను పాడు చేసుకున్నట్టు అవుతుంది. అంతే కదా. మనం ఉద్యోగంలో ఉందంటే మనం ఫోన్ మనం కరసర పట్టుకెళ్ళి మీరు ఆ మౌస్ మీద పెట్టే మా మౌస్ని ఆ కరసర మీద పెట్టేసి మీరు బయటికి వెళ్ళి వస్తే కాల్ వస్తే కాల్ అటెండ్ అవ్వరు కదా. మీరు వర్క్లో ఉన్నట్టుగా మీరు స్క్రీన్ ముందు ఉన్నట్టుగా మీరు చూపిస్తారు, కానీ కాల్ అటెండ్ అవ్వలేరు, మెసేజ్ రిప్లై అవ్వలేరు, ప్రాబ్లం వస్తుంది. ఇలాగ పొరపాట్లు చేయొద్దు. జీవితం, డబ్బు, కాలం ఈ రెండు జీవితంలో చాలా వాల్యుబుల్. ఈ రెండింటిని పాడు చేసుకోకూడదు. ఈ సమయంలో మీరు చేసే పనులన్నీ కూడా అలాగే ఉంటాయి. సాఫీగా సాగే జీవితాన్ని మనం మాట్లాడే విధానం మూలంగా, ప్రవర్తన మూలంగా, అనవసరం ప్రయారిటీసు, అనవసరం మాటలు పెట్టి, అనవసరం కబుర్లు చెప్పి పక్క వాళ్ళతో టైం వేస్ట్ చేయడం మూలంగా ఇబ్బందులు పడతారు. ఏది మీకు అవసరమో అది కాకుండా మిగతావన్నీ చేస్తూ ఉంటారు. పక్క వాళ్ళ జీవితంలో తొంగి చూడటం, పక్క వాళ్ళ పనుల్లో తొంగి చూడటం, ఏం చేస్తున్నారు అబ్జర్వేషను, అనవసరం గ్యాసెస్, ఇవన్నీ అనవసరం. ఏది మీకు చెయ్యాలి, ఏది మీరు చేయకూడదు అది నిర్ణయించుకుని జాగ్రత్తగా చేసుకోండి. పొరపాటు పొరపాటు చేయకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hermit, present Knight of Cups, future, King of Cups. మీ పాస్ట్లో ఎటువంటి ప్రత్యేకమైన సమస్యలు, చిక్కులు ఏమీ లేవు. ప్రశాంతంగా కాలం సాగింది గత 15 రోజులుగా. ప్రజెంట్లో మీ జీవితంలో అనేక రకాల మార్పులు కోరుకుంటూ అనేక రకాల పనులు చేయాలని చెప్పి రకరకాల ఆలోచనలతో ముందుకు వెళ్తూ ఉంటారు మీరు. అయితే చిన్న చిన్న అడ్డంకులు, ఎందుకంటే మీరు ఫోకస్ సరిగ్గా పెట్టకపోవడం మూలంగా, పని మీద దృష్టి పెట్టకపోవడం మూలంగా చేసే ఆ పని తప్ప మిగతా అనవసరం డివియేషన్స్ అని మధ్యలో చేసుకోవడం, అనవసరం ఆవేశాలకు గురవడం, వీటి మూలంగా పనుల ఆలస్యము, ఇబ్బందులు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోండి. ఫ్యూచర్లో బాగుంది. కింగ్ ఆఫ్ కప్స్, ప్రశాంతంగా జీవితం గడుపుతారు, ఇబ్బందులు లేకుండా జీవితం గడుపుతారు, అనుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా సామాజికంగా. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. మీకు రావాల్సిన గౌరవం ఉంటుంది. కొన్ని కొత్త అవకాశాలు, కొన్ని కొత్త విషయాలు, కొత్త మార్పులు ఉంటాయి. గౌరవాన్ని భంగం లేకుండా జీవితం గడుపుతారు. సామాజికంగా కూడా పర్వాలేదు. బయటకి తిరిగి వెళ్ళడం, కొత్త ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళడం, విందు వినోదాలు, తీర్థయాత్రలు ఇలాంటివి అనేక రకాలుగా మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. ప్రశాంతమైన జీవితం ఉంటుంది. కుటుంబ వాతావరణంలో జాయ్ఫుల్గా ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా సామాజికంగా కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది. శాలరీ హైక్ కానీ ప్రమోషన్స్ కానీ ఏమైనా ఉంటాయి. మంచి ప్రాజెక్టులో వెళ్ళడము, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. పీస్ఫుల్గా ప్రశాంతంగా పనిచేసుకుంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ కప్స్ ప్రయత్నం గట్టిగా చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. రిఫరెన్స్ ఏదైనా జాబ్ దొరికే అవకాశము, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇంట్లో ఇంకెవరో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కానీ రిఫరెన్స్ ఇచ్చి జాబ్ ఇప్పించే అవకాశం ఉంటుంది. అనుకూలంగానే ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ప్రత్యేకించి చిక్కులు ఏమీ లేవు. ఇండివిజువల్ వ్యాపారం చేసేవాళ్ళు, ఫ్యామిలీ బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే చిన్న చిన్న కిరాణా షాపులు లాంటివి చేసుకుని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చేసుకుంటారు. రియల్ ఎస్టేట్ ఇలాంటివి ఉన్నాయంటే ఇన్సూరెన్స్ పాలసీ ఇలాంటివి వాళ్ళందరూ కూడా బాగుంటుంది. కమిషన్ వ్యాపారం చేసే వాళ్ళు ఎవరికైనా కానీ బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? చారియట్ ఆర్థికంగా పెద్ద బలమైన మూమెంట్ ఏమి ఉండదు. మొదటి వారం అంతా స్తబ్దంగా ఉంటుంది. మీరు చెయ్యాలి అనుకున్నా కానీ ఆర్థికంగా డెవలప్ చేయాలనుకున్నా రావాల్సిన డబ్బులు కూడా మీకు ఏమి పెండింగ్ ఉంటే రావు. రెండో వారంలో కొంత మూమెంట్ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Two of pentacles mood swings ఉంటాయి. ఈ డబ్బులు అడ్జస్ట్మెంట్ అవ్వక కొంత ప్రెషర్ బిల్డప్ అవుతూ ఉంటుంది. ఆరోగ్యపరమైన అనారోగ్యాలు ఏమి ఉండవు కానీ కొంత up and downs, mood swings ఉంటాయి. దాని మూలంగా డబ్బులు ప్రయాణాలు డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటాయి. రూపాయి 10 రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఈ రకమైన ఇబ్బంది కొంత ఎదుర్కొంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? త్రీ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం.
Three of wands. ఇక్కడ మీకు మొదట చెప్పాను కదా, అనవసర విషయాలు తలదూర్చొద్దు, పక్క వాళ్ళ జీవితం తొంగు చూడొద్దు, ఇవన్నీ చెప్పాను. మీ పని మీరు చేసుకోవాలని చెప్పాను కదా. ఉద్యోగాల దాంట్లో జాగ్రత్తగా ఉండాలి, పొరపాట్లు చేయొద్దని. ఇది ప్రయాణాల్లో ఏదైనా కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా 3వ తారీఖు ఎలాంటి ప్రయాణాలు చేయకండి, చేయకుండా ఇంట్లో ఉంటే మంచిది. మనసుని గాయపరిచే సంఘటన, ఏదైనా వాహన ప్రమాదం లాంటిది కొంతమందికి కనబడుతుంది ఎవరికైనా. అందువల్ల జాగ్రత్తగా డ్రైవింగ్, నైట్ టైం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. నీళ్లలో పడి దెబ్బలు తగిలించిన అవకాశం ఉంటుంది. 3వ తారీఖు జాగ్రత్తగా చూసుకోండి. ఏమైనా కానీ మొత్తం మీద కొంత మనసుకి ఆందోళన, విచారం, అవమానం కలిగించే సంఘటనలు కొంచెం జరిగే అవకాశం ఉంటుంది. 3వ తారీఖు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 2 of wands. మగవారు మీరు నోరు తెరిచి సమాధానం చెప్పాలి. మౌనంగా ఉండే సమస్యలు తీరిపోతాయనుకోవడం పొరపాటు. ఎంతవరకు మనం చెప్పాలి, ఎంతవరకు చెప్పకూడదు, ఆ కంట్రోల్ ఉండాలి. ఇక్కడ మీరు అనవసరం మాటలు మాట్లాడడం వల్ల ఇబ్బందులు వస్తాయని చెప్పాను కదా, ఇది కనబడుతోంది. తెలిసింది తెలియదని చెప్పాలి, తెలియని తెలియదని చెప్పాలి. అందువల్ల ఎంతవరకు చెప్పాలో అంతవరకు లౌక్యంగా లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంచెం ఎక్కువ మాట్లాడటము, అనవసర విషయాలు తలదూర్చడం, వీటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం మీకు మొట్టమొదటి ప్రిడిక్షన్ అయితే ఆడవాళ్ళకి కనబడుతుంది. పక్క వాళ్ళ విషయాలు ఏమి కూడా మీరు మాట్లాడద్దు, ఎవరి గురించి మీరు రకాలు తెలిసి మీరు చెప్పొద్దు. వాళ్ళ గురించి మీకు తెలిసినట్టు మీరు మాట్లాడి పక్క వాళ్ళని సపోర్ట్ చేస్తే అనవసరంగా మీరు బ్లేమ్ అవుతారు, మీకు అవసరం లేకుండా. సంతానపరంగా కొన్ని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా 8, 9, 10 తారీఖుల్లో, 7, 8, 9, 10 తారీఖుల్లో మీరు ఒత్తిడి ఎదుర్కొంటారు. ఆర్థిక విషయాలు కానీ ఇలాంటివి ఏమైనా కానీ. వైవాహిక జీవితంలో మానసిక ఒత్తిడి ఉంటుంది. 7, 8, 9 తారీఖులు 7 నుంచి 10 వరకు వైవాహిక జీవితంలో కూడా ఒత్తిడులు ఉంటాయి. సంతానపరంగా కూడా ఒత్తిడులు ఉంటాయి. ఆర్థికమైన విషయాలు ఒత్తిడులు ఉంటాయి. డబ్బు ఖర్చు పెట్టడం కానీ, అనవసరంగా మాటలు మాట్లాడడం, ముఖ్యంగా పెళ్లి సంబంధాలు మాటలు మాట్లాడడము, వేరే ఊర్లో ఉద్యోగాలు, వేరే దేశంలో చదువులు, ఇలాంటి వాటికి సంబంధించి 7 నుంచి 10వ తారీఖు దాకా వైవాహిక జీవితంలో చిక్కులు ఉంటాయి. సంతానపరంగా చిక్కులు ఉంటాయి. అంటే అబ్బాయిని అమెరికా పంపించాలని అమ్మగారు అంటారు, నాన్నగారు ఒప్పుకోరు, భార్యాభర్తల మధ్య కొంత ఘర్షణ వాతావరణం ఇలాగ, లేదా పెళ్లి సంబంధ సెటిల్మెంట్ ఏదైనా ఇంట్లో ఒకళ్ళు నచ్చి ఒకళ్ళు నచ్చక ఈ రకమైన ఘర్షణ వాతావరణం ఉంటుంది. జాగ్రత్తగా సర్దుకుపోవాలి. విద్యార్థి పిల్లలు పర్వాలేదు, మీకు 3వ తారీఖు తర్వాత కొంత మూమెంట్ ఉంటుంది. ఫస్ట్ 2-3 తారీఖులు కొంత డల్గా ఉంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? 3, 4 పాదాల వాళ్ళకి టెంపరెన్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 of wands. Punarvasu 1, 2, 3 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? Wheel of fortune. పర్వాలేదు. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ మృగశిర నక్షత్రం వాళ్ళకి కనపడుతున్నాయి. ఆచితూచి వ్యవహరించాలి, దేనికి తొందరపడకూడదు, మాట జారద్దు, మౌనంగా ఉండండి, ఎవరి విషయాలు తలదూర్చొద్దు, ఆర్థిక విషయాల్లో జాగ్రత్త, ప్రయాణాలు కూడా జాగ్రత్తగా ఉండండి. పర్వాలేదు, కానీ జాగ్రత్త అనేది అవసరం.
ఆర్ద్ర నక్షత్రం వాళ్ళకి సమస్యలు తీరుతాయి, కష్టాలు తీరుతాయి, ఇబ్బందులు తీరుతాయి. మీకు అంతా కూడా అనుకూల వాతావరణం అంతా ఉంటుంది, బాగుంటుంది. పునర్వసు వాళ్ళకి కూడా బాగుంటుంది. మీకు ఏదైనా జాబులు మంచి డెవలప్మెంట్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వృద్ధి కలిగే అవకాశం, ప్రమోషన్, శాలరీ హైక్స్ అనేది వచ్చే అవకాశము, అన్ని రకాలకు కూడా ఈ పునర్వసు వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. స్థానచలనాలు కూడా కొంతమంది కనబడుతున్నాయి. సమస్యలు తీరి స్థానచలనాలు కూడా కొంచెం కనబడుతున్నాయి. పరిహారం ఏం చేసుకోవాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 10 of pentacles. దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః లేదా రుద్ర దశాక్షర జపం ఓం నమో భగవతే రుద్రాయ జపం చేసుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? Page of swords. వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం బం వటకాయ ఆపద తరుణాయ కురుకురుటకాయ వం హ్రీం ఓం స్వాహ లేదా వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Page of cups. మీరేం అక్కర్లేదు, ఇంకో కార్డు తీసుకుందాం. Queen of pentacles. Matangi హోమం చేసుకోండి లేదా సుబ్రహ్మణ్య హోమం చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. మాతంగి లేదా సుబ్రహ్మణ్య హోమం చేసుకుంటే కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. ఈ పరిహార ప్రక్రియలను కూడా 2వ తారీఖున మన devaprasna కార్యాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.